హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫైనల్కి అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. అయితే మెయిన్ ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే ప్రిన్సెస్ కట్ ఇస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్కింగ్ వేసేసి డిజైన్ చేస్తారు కదా మీషో నుంచి తీసుకున్నవి. సో ఇలాగా మనం ప్రిన్సెస్ కట్ కాకుండా ఫ్రంట్ ఓపెన్ పెట్టేసి, అదే క్రాస్ కటింగ్ కాకుండా ప్రిన్సెస్ కట్ అయితే సెట్ అయిపోతుంది. నాకు సైడ్కి కొంచెం అతుకులు పడుతున్నాయి, ఎందుకంటే ఆర్మ్ లూజు అనేది మనకి దాటిపోయిందనమాట పన్నా కన్నా, అందుకని కొంచెం అతుకులు పడుతున్నాయి. అతుకులు కూడా ఇక్కడ వేసేసుకోండి. కటింగ్ వీడియోలో చెప్తాను నేను ఎక్కడైతే మనకి జాయింట్లు పడతాయి, ఎక్కడైతే క్లాత్ తీస్తే మనకి క్లాత్ సేవ్ అవుతుంది అనేది. జాయింట్లు వేసుకున్న తర్వాత ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి స్ట్రైట్గా వచ్చేటట్టు. తర్వాత మనం తీసుకున్న వర్క్ ఉంది కదా, ఈ వర్క్ బ్లౌజ్ అనేది కరెక్ట్గా కిందున్న డిజైను అంటే ఒక హ్యాండ్ డిజైన్ ఇంకొక హ్యాండ్ డిజైన్ కరెక్ట్గా ఒక దాని మీద ఒకటి ఉండాలి. మిడిల్లో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా కరెక్ట్గా మిడిల్లో పెట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ కూడా వేసేసుకోండి. వేసుకుని మనం తీసుకున్న లైనింగ్ కూడా మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని ఆ రెండు టచ్ అవ్వాలన్నమాట. అప్పుడే మన హ్యాండ్ దగ్గర వేసుకున్నప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది, లేదంటే రాదు. ఇలా స్ట్రేట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, ఇలా మొత్తం కూడాని పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి. ఇదంతా చేసిన తర్వాత ఇప్పుడు కట్ వర్క్ కదా ఇది, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఫస్ట్ అయితే కుట్టు వేసుకున్నాను. మనం కట్ వర్క్ డైరెక్ట్గా కుట్టామనుకోండి కొంచెం ఫినిషింగ్ వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. కొంచెం షేప్ వచ్చేలా కుట్టుకోవాలి. ఒకసారి స్ట్రైట్గా కుట్టిన తర్వాత ఈ సూదిని కిందకి దింపి, ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా. ఇక మిడిల్లో ఒక చిన్న టక్స్ ఇచ్చుకోండి కట్ వర్క్ దగ్గర. అప్పుడు మీకు ఏంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఇలా ఇలా ఓపెన్ చేసేసేయండి పర్ఫెక్ట్గా వచ్చేటట్టు. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి, ఇలాగా సరిపోతుంది. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు అంతా కూడా చక్కగా జాయిన్ చేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ మనకి ఏమన్నా పూస లాంటివి వచ్చినా లేదంటే స్టోన్స్ వచ్చినా కూడా తీసేసేయాలండి. తీయకపోతే ఏమవుతుందంటే సూది ఇరిగిపోతుంది. ఇదంతా తీసుకుంటూ చక్కగా వెళ్ళిపోండి. చూసుకోండి, ఫింగర్తో టచ్ చేసుకుంటూ వెళ్ళాలి ఎక్కడెక్కడ ఏమేమి అడ్డొచ్చినాయి అని. దగ్గరగా ఉన్నా కూడా తీసేసేయండి. మళ్ళీ హ్యాండ్ని జాయిన్ చేసేటప్పుడు అడ్డొచ్చినాయి అనుకోండి డేంజర్ అనమాట, అనవసరంగా సూది ఇరిగిపోతుంది.
ఇలా తీసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇది కూడా చూసారని చక్కగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసేసుకోండి. ఈ రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయిన తర్వాత మీకు బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా చూపిస్తాను. అంతా పర్ఫెక్ట్గా వచ్చేసింది నీట్గా. రెండోది కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, నాకు సైడ్కి అతుకులు పడినాయి అని చెప్పాను కదా, నేను కటింగ్లోనే చెప్పాను మీకు, షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను. ఇది వచ్చేసి క్రాస్గా వస్తుంది అనమాట మనకి అతుకు అనేది. ఇలా పెట్టేసుకుని కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని జాయిన్ చేసుకోండి, లేదంటే పీలుకుపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్ సైడ్ వైపుకి వెళ్ళిపోతుంది, సైడ్ జాయింట్ వైపుకి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తము అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే సేమ్ మన హ్యాండ్కి ఎలాగైతే కుట్టామో అలాగే ఫస్ట్ వచ్చేసి నెక్ రౌండ్గా కుట్టేసేయండి, కొంచెం దూరంగానో దగ్గరగానో. ఇదేంటంటే కదలకుండా ఉంటుంది క్లాత్ అనేది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మంచి నీట్గా కట్ చేసేయండి. చిన్న చిన్నగా టక్స్ అయినా పెట్టుకోండి, లేదంటే కుట్టన మీరు కట్ వర్క్ లా కుట్టుకోవాలనుకుంటే కట్ వర్క్, కానీ రాదు ఇక్కడ, ఎందుకంటే వాళ్ళు నెక్ డీప్ అనేది ఎక్కువ ఇచ్చారు, మనకు అంత డీప్ అవసరం లేదు కాబట్టి మనకి ఎంతవరకు కావాలో అంతవరకే కుట్టేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్కి నెక్కి కట్ వర్క్ లాగా కుట్టుకోండి, మిగతాదంతా వదిలేయండి. ఇది కూడా అయిపోయిందండి. ఇలాగ పెట్టేసుకుని నీట్గా మొత్తం కూడా మళ్ళీ పూసలు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇదంతా కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి. ఈ సైడ్ కూడా చక్కగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. అంతేనండి. ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది కదా, ఇక్కడ కూడా నేను జాయిన్ చేస్తాను ఇలాగా. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట ప్రతి చోట. ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి మన మెథడ్లో కుడుతున్నానండి. ఎలాగైతే మార్కింగ్ ఉందో సేమ్ అదే నాకు కనిపిస్తుంది మార్కింగ్, ప్రిన్సెస్ కట్ మార్కింగ్. అలా కుట్టేసిన తర్వాత కట్ చేస్తానన్నమాట. కట్ చేసి ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసానో మళ్ళీ అలాగే జాయిన్ చేస్తున్నాను. ఇదంతా ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుకుంటూ ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయిందండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా మనకి ఒక చిన్న డాట్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. అది రెండిట్లకి సమానంగా ఉండాలి, అందుకు నేను ఇక్కడే వేసుకుంటున్నాను, కటింగ్లో మర్చిపోయాను. ఇక్కడ డాట్ కూడా వేసేసుకోండి.
సరిపోయిందండి, చూడండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వేరే నెక్ అనమాట, అంటే లెఫ్ట్ సైడ్ నెక్. అక్కడ కూడా నేను పాదం ఇంచు డిఫరెన్స్ తోటి కుట్టేసుకుని కట్ చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి తిప్పేస్తున్నాను. తిప్పేసుకుని సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. అప్పుడు నెక్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇలా కుట్టేసుకుని ఇలా మొత్తం కూడా ఇలాగా మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకుని కావాలనుకుంటే నేను పైపింగ్ వేసేస్తాను. ఇలా మొత్తం కూడా ఇలా అంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, చిన్న టక్ ఇచ్చేసేయండి సరిపోతుంది. ఇక్కడ కూడా ప్రిన్సెస్ కట్ అని చెప్పాను కదా, సేమ్ మన మార్కింగ్ ఎలా ఉందో అలాగా కుట్టుకుంటాం వల్ల ఏంటంటే మనకి లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని మళ్ళీ మళ్ళీ కుట్టాల్సిన పని ఉండదు అనమాట. చాలా చక్కగా ఉంటుంది. కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుని మళ్ళీ జాయిన్ చేసేయండి, సరిపోతుంది. జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అంతే ఇలాగా అయిపోయిందండి ఇది కూడా. తర్వాత ఉక్సు పట్టి వైపు కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోండి, సరిపోయింది. ఈ రెండు సమానంగా వచ్చినాయి లేదో చెక్ చేసుకున్న తర్వాత ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే కుట్టాలి మనం.
ఇప్పుడు వీపు పాటు దగ్గర మనం ఇలా పట్టి అయితే జాయిన్ చేస్తున్నామండి. కూర ఉన్న క్లాత్ని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టేసేయాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. ఎందుకు ఇచ్చాడు అక్కడ పైన ఒక జరీలాగా ఒక కుట్టారనమాట, అది వేస్ట్, నేను తర్వాత తీసేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కరెక్ట్గా చూసుకోండి, ఇక మంచిగా కట్ చేసుకోండి. నేనైతే ఎడమ చేతి వైపు కాజాపట్టి, నాకు అసలు ఒరిజినల్ క్లాత్ లేదు, అందుకనే లైనింగ్ క్లాత్నే కొంచెం దలసరిగా కుట్టేస్తున్నాను ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. సో ఇలా ఓపెన్ చేసుకుని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇప్పుడు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, ఇలా నేను చూపించినట్టు. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకోండి ఇలాగా. సో నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు తీసుకోవాలండి. 1.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. దీనిపైన ఇలా పెట్టేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి, రఫ్ ఇచ్చేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకోండి. లోపలికి లోపలికి ఇలా అంతా ఫోల్డ్ చేసుకోవాలి. అంతేనండి. ఇలా మెల్లగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళటమే. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇలాగా దీన్ని కూడా మనం క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి ఇలాగా. మళ్ళీ లోపల కూడా ఫోల్డ్ చేసుకుని కుట్టేసేయండి. లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ వీడియోలో చూపించినట్టు ఇది కూడా అయిపోయిందండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ షోల్డర్ దగ్గర బ్యాక్ నెక్ కూడా అలాగే కుట్టేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ ఎలాగైతే కుట్టామో, హ్యాండ్కి ఎలాగైతే కుట్టామో, షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. ఇలాగ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. కరెక్ట్గా ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. మిడిల్లో పెట్టేసుకోండి. ఇక్కడ ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి. అడ్డు స్టోన్స్ ఉండి ఇరిగిపోతాయి కదా. ఇదిగోండి ఇక్కడ ఒక స్టోన్ ఉంది. వీళ్ళు వర్క్ స్టోన్తోనే ఇచ్చారు. నాకు తెలిసి ఫ్లిప్కార్ట్లో కూడా ఉందండి ఇదే బ్లౌజు. నేను ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. అంతే అయిపోయింది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. మళ్ళీ రెండోది కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలాగా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇక్కడ ఉన్న ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండు రెండు స్టిచెస్ వేయాలండి ఆర్మ్ లూజ్ దగ్గర. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే మనం లో తీస్తాం కదా, ఆర్మ్ లూజ్ కొలిచేటప్పుడు ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి. సో ఇలా చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఎంత వచ్చింది, 5 ఇంచులు వచ్చింది కదా, 5 మీద కొంచెం ఎక్కువే వచ్చింది. తర్వాత ఆర్మ్ లూజు ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి కరెక్ట్గా. లేదంటే మీరు ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజు ఇలా చూసుకోండి. అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. కానీ ఇక్కడ ఏంటంటే నేను క్రాస్ కటింగ్ బ్లౌజ్ కుట్టాలంటే కొంచెం క్లాత్ ఇబ్బంది అనమాట. ఎందుకంటే షేప్ బెల్ట్ కూడా లేదు. అదే మనకి ప్రిన్సెస్ కట్ అయితే కొంచెం కవర్ చేసేయచ్చు. ఇక్కడ అన్నీ అతుకులే వచ్చినాయి. ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోయి రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి. సైడ్కి కార్నర్కి కింద లేయరు పైన లేయరు టచ్ చేసిన తోట. ఇక్కడ నాకు మళ్ళీ స్టోన్స్ వచ్చాయి. నాకు తెలిసి ఈ బ్లౌజ్ కుట్టేలోపు ఒక సూది ఇరిగిపోయినట్టుంది. అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసేయండి, సరిపోతుంది. అయిపోయింది. తర్వాత రెండోది కూడా అంతేనండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని hand loose first, hand loose already ఒక సైడ్ మార్కింగ్ వేసేసుకున్నాం కదా, అదే మార్కింగ్ కంటిన్యూ చేయొచ్చు అనమాట. లేదు మాకు ఒక హ్యాండ్ లూజ్ ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది అనుకుంటే దాని ప్రకారం వెళ్ళండి మీరు. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా స్టోన్స్ ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేసేయండి. చెక్ చేసుకుని స్ట్రేట్గా నడుము లూజ్ వరకు వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్. అలా మొత్తానికి మీరు ఎన్ని స్టిచ్చెస్ వేసుకోవాలి, 3 స్టిచ్చెస్ వేసుకోవాలన్నమాట. అంతకంటే ఎక్కువ వేసుకోకూడదు. ఇలాగ 3 స్టిచ్చెస్.
సైడ్కి ఇంకో కుట్టు వేసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. మీషోలో తీసుకున్న బ్లౌజ్ పీస్ తోటి పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక నేను చెప్పాను కదా ఏదో చైన్ వర్క్ లాగా కుట్టు వేశారని, అది ఇప్పేసానండి. ఇప్పిన తర్వాతనే బాగుంది. మరి అది ఎందుకు వేసారో నాకు తెలీదు. ఇక్కడ నడుము లూజ్ దగ్గర ఉంది కదా స్ట్రైట్గా, ఇదనమాట. ఈ కుట్టు అనవసరంగా వేశారు వాళ్ళు, ఫినిషింగ్ అంతా పోయింది. అందుకని మళ్ళీ నేను వేసుకున్నాను. ఇదంతా తీసేసి మళ్ళీ వేసుకున్నాను ఇదంతా కూడాని ఇలా నీట్గా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. దీనికి సంబంధించిన బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే చూడండి. ఫైనల్గా అయితే మనకు కావాల్సిన డీప్ నెక్, మనకు కావాల్సినంత నెక్ విడ్త్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. హ్యాండ్ హైట్ కూడా పర్ఫెక్ట్గానే ఉంది. క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ప్రిన్సెస్ కట్ రూపంలో అయితే బ్లౌజ్ని రెడీ చేసుకోవచ్చు ఫ్రంట్ ఓపెన్ తోటి. Thank you for watching. Bye friends.